నన్ను చూస్తే చాలామందికి అనిల్ మంచిగా మాట్లాడతాడు అని కనపడుతుంది. ఇలా మాట్లాడనిక వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు వచ్చాయి. ఫస్ట్లో మైక్ పట్టుకోవడానికే భయపడేటోడిని. ఈరోజు మైక్ పట్టుకొని ధైర్యంగా మాట్లాడుతున్నాను. ఇదే కాకుండా నాకు కళామ్మ తల్లి కూడా నాకు కొద్దిగా నటన ఇచ్చిందని చెప్పుకోవచ్చు. నేను చాలా వరకు చిన్న ఉన్నప్పుడు డ్యాన్స్ చేసేటోడిని ఆ పాటలకి. స్కూల్లో ముఖ్యంగా రామ్ చరణ్ టైంలో, ఆరెంజ్ సినిమా టైంలో డ్యాన్స్ చేశాను. డ్యాన్స్ చేస్తే మా డాడీ అక్కడ ప్రత్యేకమైన షర్టు ప్యాంటు తెచ్చాడు, మా కొడుకు హీరోలాగా కనపడాలని. ఇంకా ఆ షర్టు వేసుకొని డ్యాన్స్ చేశాను. నాకు రాలేదు ప్రైజ్ అని చెప్పుకోవచ్చు. అది వదిలిపెడితే గేమ్స్ ఆడేది. గేమ్స్లో స్కూల్లో ఒక స్కూల్ లెవెల్ కాంపిటీషన్లో, ఇది కళామ తల్లి కాదు అయినా ఒకటి గుర్తుకొచ్చింది చెప్తున్నా. ఇలా తిరగాలి, రౌండ్గా తిరిగి కూర్చోవాలి చైర్ పైన. ఆడ కూర్చునేటప్పుడు లాస్ట్ వరకు తిరిగాను, తిరిగాను, లాస్ట్కి నాకే వచ్చింది. ఎంతోమందిని కాంపిటీషన్లో ఓడించి కుర్చీ ఆటలో గెలిచానని చెప్పుకోవచ్చు. కంబాక్స్ ఇచ్చారు. నాకు ఇప్పుడు కూడా గుర్తు, అదే నా ఫస్ట్ ప్రైజ్. నాకు ఫస్ట్ ర్యాంక్ రాలేదు కానీ నాకు ఫస్ట్ ప్రైజ్ అయితే కుర్చీల ఆటలో వచ్చింది. అంటే దాదాపుగా ఏదైనా కుర్చీ ఆశిస్తే నాకు వస్తుందని ఒక అర్థం చిన్న ఉన్నప్పుడు అని గుర్తు. నేను అప్పుడప్పుడు జోక్స్ చేసేటోడిని, ఏదైనా నటించేటోడిని. సినిమాలు అంటే ఇష్టం ఉంటుండే 10th క్లాస్లో. ఇలా కబాలీరా అని ఇట్లా ఏది పడితే డైలాగ్స్ చెప్పేది, మూవీ డైలాగ్స్. చూడు సిద్ధప్ప, సింహం నేను సేమ్ టు సేమ్, అది గడ్డం గీసుకోదు నేను గీసుకుంటుంది, ఇలాంటి డైలాగులు. మధ్యలో మధ్యలో ఏదైనా జోకులు. ఉన్నతాలనే అపరిచితుడు, నీకే చెప్తున్నా నీకే చెప్తున్నా అనే ఇట్లా రియాక్షన్లు మార్చి మార్చి చెప్పేది. అప్పుడప్పుడు కొద్దిగా కామెడీ చేయడానికి కూడా చూస్తుంటే కామెడీ అనేది సూట్ కాకుండా ఒక్కొక్కసారి సాడ్గా ఉండేటోడిని. ఇవన్నీ వదిలిపెడితే ఇలా ఎప్పుడైతే ఇది నిజమైన రూపం, కోపం వచ్చినప్పుడు కోపం పడతా, ఏడవాలని అనుకున్నప్పుడు ఏడుస్తా, కావాలని ప్రత్యేకంగా కోపం ఏం తెచ్చుకోను, అలాంటిది ఉంది నా కాడ. ఒక్కొక్కసారి ఏడవాలి అంటే కూడా ఏడుపు రాదు, అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ దాటుకొని వచ్చాక ఇలా అయిపోయింది పరిస్థితి. ఇలా మూవీలో నటించాలి అనే ఒక ఆశ ఉండేది చిన్న ఉన్నప్పుడు. డైలాగ్స్ చెప్పేది, సాంగ్స్ కూడా పాడేది. ఫస్ట్ చిన్న ఉన్నప్పుడు అంటే సాంగ్లు ఏవి పాడేదంటే ఆరెంజ్ సినిమా పాటలు, మగధీర సినిమా పాటలు, ముఖ్యంగా గజని, ఒక్క మారు కలిసిన అందం అని ఈ పాట పాడేటోడిని నేను. చాలా మంచిగా ఆ గజని పాట అనేది నాకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ గజని సినిమాలానే ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి నాకు. అది వదిలిపెడితే నేను ఇక్కడ నటన అనేది 10th వరకు ఎలాగైతే మూవీస్కి వెళ్ళాలి, మూవీస్కి వెళ్ళాలి అని ఉండేది. మూవీస్కి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు చాలామంది అనుకుంటారు అనిల్ ఏదైనా నటిస్తున్నాడని. నటించను, ఇది న్యాచురల్, ఇలానే ఉండాలి కూడా. ఇక్కడ అవసరాన్ని బట్టి నేను కూడా నవ్వుతుంటాను ప్రతి మనిషిలాగానే, ప్రతి మనిషిలాగానే కోపం పడుతుంటాను. కొందరు ఉంటారు, నవ్విన కాడ నవ్వాలి, కోపం పడాల్సిన కాడ పడాలి, అది మైండ్కే తెలుస్తుంది. కాబట్టి అలాంటివి పాటిస్తాను నేను. ఇక్కడ మామూలుగా అయితే నేను 10thలో, ఇంటర్లో మూవీస్, క్రికెట్ 6th class వరకు, 10th, 9th, inter movies ఇలా ఉండేది. ఇంటర్లోనే పాలిటిక్స్ పరిచయం అయ్యాయి నాకు. ఇలా రకరకాలవి ఏం చేయాలో ఏం లేదో తెలియదు. ఇప్పుడైతే నాకు ఒక మంచి మూవీ తీయాలని ఉంది. ఒక డైరెక్టర్ కావాలని నాకు కోరిక. మంచిగా మూవీ తీసి సినిమా థియేటర్లో వదిలి అందరినీ అలరించి, అబ్బా ఏం తీశాడు. నేను ముఖ్యంగా డ్యాన్స్ చేసేటోడిని. డ్యాన్సు కొద్దిగా ఎట్లా పడితే అట్లా ఎగురుతాను. చాలా మందికి నచ్చట్లేదు కాబట్టి డ్యాన్స్ అనేది ఆపేశాను. అప్పుడప్పుడు ఎగరాలనిపిస్తుంది కానీ ఎగిరితే నాకు ఒక్క స్టెప్పే వస్తుంది. ప్రాక్టీస్ చేసేస్తే తప్పకుండా ఏ హీరో లాగా కాకుండా హీరోగా చేస్తాను డ్యాన్స్. అలా ఉంటుంది నా డ్యాన్స్. ఇప్పుడైతే నేను ఇలా ఉన్నాను, ఒక మాట్లాడే వ్యక్తిలాగా. నాకు నటించడం కూడా వస్తుంది. ఇక్కడైతే నిజమైన జీవితంలో నటించట్లేదు, ఒక న్యాచురల్గా ఉన్నాను. అవసరం అన్న కాడ కోపం అదంతకే అది వస్తుంది నాకు. ఏ మనిషికి రావాలనో అలానే వస్తుంది. ఇక్కడ జీవితంలో పిక్చర్ తీయాలని ఉంది నాకు. ఇంకా టైం పడుతుంది. మళ్ళీ అంత డబ్బు నాకు వస్తే తప్పకుండా ఒక మంచి మూవీ కూడా తీస్తాను. దానిపైన కూడా ఉంది. ఇక్కడ వ్యాపారం కూడా కొద్దిగా అప్పటికన్నా బాగానే జరుగుతుంది. ఇది నా సినిమా స్టోరీ అని చెప్పుకోవచ్చు. సినిమా నన్ను మగధీర చూశాను మొదటి మూవీ చిన్నప్పుడు. తర్వాత రాజమౌళి మూవీస్ అన్నీ నాకు ఇష్టం. త్రివిక్రమ్ మూవీస్ డైలాగ్స్ ఇది దాదాపుగా అందరికీ ఇష్టమే అని చెప్పుకోవచ్చు. అందుకే వాళ్ళ సినిమాలు కూడా హిట్ అవుతాయి. ప్రభాస్ హీరో అంటే నాకు ఇష్టం. బాహుబలి సినిమా హీరో. ఆ బాహుబలి తీసినప్పుడు చాలా పేరు సంపాదించాడు ప్రభాస్ గారు. Thank you friends, thank you. ఇది సినిమా ముచ్చట్లు.